నమస్తేనండి. అల్లూరి జిల్లా పెదబయలు మండలం పరేడు పంచాయతీ నివాసి. నా పేరు చండా మత్స్యరాజు. మరి ఈరోజు మన మీడియా మిత్రులు వచ్చి ఉన్నారు. ఇది 2010 నుండి కూడా ఈ రూట్లో పాడేరు టు కొరవంగ్ బస్సు, అలాగే అనకాపల్లి టు కొరవంగ్ వరకు బస్ సర్వీస్ ఉండేది. సుమారుగా 15 ఏళ్ళు పైబడి నుంచి ఈ రూట్లో బస్ సర్వీస్ లేక అనేక మంది ప్రజానీకం పెదబయలు, ముంచింగిపుట్టుకు సంబంధించినటువంటి పంచాయతీలు, అనేక పాఠశాలలు, డిఆర్డిపిలు, వారపు సంతాలు ఈ కుజుబంగ్ నుండి జామగూడ వరకు వెళ్ళడానికి ఇదే రూటు ప్రధాన రహదారిగా ఉంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలంలో రూడకోటలో ఒక శంకుస్థాపన చేసి ఈ రూటును పూర్తిగా తార్ రోడ్డుగా మారుస్తామని చెప్పేసి వేలాది కోట్ల రూపాయలు అక్కడ వెచ్చించినటువంటిది బోర్డు మనకు కనబడుతుంటుంది. 2020లో ఇవన్నీ కూడా గతుకులు ఉంటే ఈ రోడ్డుని బీటీ రోడ్డుగా మార్చారు. అయితే ఇవాళ బస్సు రాకుండా ముందేనే ఇవన్నీ కూడా గతుకులతో మనకు దర్శనమిస్తున్నాయి. దీనివల్ల రవాణా చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రైవేటు వాహనదారుల మీద మేము ఇవాళ డిపెండ్ అయ్యి మేము వెళ్తున్నాము. దాంట్లో మరి అనేక మంది ప్రమాదాలకు గురైనటువంటి సంఘటనలు మనం చూస్తున్నాము. ఈ రూటు గురించి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, పాడేరు డిపో మేనేజర్ గారికి, అలాగే సుమిత్ మిత్ర కలెక్టర్ గారు దృష్టిలో తీసుకెళ్తే ఆ రోజు తక్షణమే తెల్లవారేసరికి బస్సు నడుపుతామని చెప్పేసి అధికారులు హామీ ఇచ్చారు. కానీ నేటి వరకు కూడా ఈ ఆర్టీసీ బస్సు అనేది వేయకపోవటం వల్ల ఈ దుస్థితి నెలకొంది. ఇప్పటికైనా అధికారులు చిత్తశుద్ధి కలిగి ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా మంచి ఇన్కమ్ వచ్చేటువంటి రూట్ని బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ప్రజలు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోడ్డు మీద మరి అనేక మంది ఉద్యోగస్తులు ప్రయాణం చేస్తుంటారు. అలాగే ఇప్పుడు ఈ సీజన్లో చూసినట్లయితే గిన వర్షాలు తీవ్రంగా ఉంటుంది కనుక బస్సు లేక మరి విద్యార్థులు కాలి నడకతో వాళ్ళ యొక్క స్కూల్స్‌కు వాళ్ళు చేరుకోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది కనుక గతంలో ఎటువంటి రోడ్ సౌకర్యం లేనప్పుడు కూడా బస్సులు అయితే నడిచేది. కానీ ఈరోజు కాస్త కోస్త మరి తారేశారు. కొన్ని చోట్ల మరి ఇటువంటి ఘటన ఏర్పడి ఉన్నది కనుక దీన్ని కూడా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు ఏమైనా అవకాశం ఉంటే దీన్ని రిపేర్ చేసి బస్సు నడిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నమస్తే.